ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికర మలుపులు తీసుకుంటోంది. వైసీపీలో సీట్ల ఖరారు వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మార్పులు, చేర్పుల ప్రక్రియ దాదాపు ఒక కొలిక్కి వచ్చింది. ఒక ఎంపీ, మరో సీనియర్ ఎమ్మెల్యే వ్యవహారం మాత్రం సమస్యగా మారుతోంది. machilipatnam ఎంపీ బాలశౌరి పార్టీలో కొనసాగుతారా లేదా అనే చర్చ మొదలైంది. సీనియర్ ఎమ్మెల్యే పార్థసారథిని ఎంత బుజ్జగించినా టీడీపీలోకి వెళ్లాలి అని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ అభ్యర్థుల ఎంపిక తుది దశకు చేరుకుంది. పెనమలూరు సీటుపైనే ఇంకా క్లారిటీ రావడం లేదు. జిల్లాకు చెందిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేస్తో సీఎంఓలో సుదీర్ఘ మంతనాలు జరిగాయి. ఈ సమయంలో ఇప్పటికే చేసిన మార్పులు మినహా కొత్తవి తెర మీదకి రాలేదని తెలుస్తోంది. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథితో పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తలు రెండు విడతలుగా సమావేశం నిర్వహించారు. పార్థసారథిని machilipatnam పార్లమెంటు స్థానంలో పోటీ చేయాలి అని అధిష్టానం పెద్దలు సూచించారు. మంత్రిగా తనకి అవకాశం ఇవ్వలేదు అనే అసంతృప్తితో పాటు ఈసారి వైసీపీ అధికారంలోకి రావడం కష్టమే అన్న ఆలోచనలో ఉన్న పార్థసారథి టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. ఈ నెల 18న గుడివాడలో జరిగే చంద్రబాబు సభలో పార్థసారథి టీడీపీలో చేరతారని తెలుస్తోంది. జగన్ తన్ను గుర్తించకపోయినా పెనమలూరు ప్రజలు మాత్రం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని పేర్కొన్నారు. మరోవైపు వల్లభనేని బాలశౌరి కూడా పార్టీ మారుతారు అనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. ఇప్పటికే సినీ దర్శకుడు వివి వినాయక్ ని రంగంలోకి దించడానికి అధిష్టానం యత్నించినట్టు సమాచారం. టీడీపీ, janasena, బీజేపీ కలిస్తే సామాజిక కార్డుతో బాలశౌరి జనసేనలో కలుస్తారని machilipatnam రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇప్పటికే తాము వైసీపీకి దూరం కాబోతున్నట్టు బాలశౌరి అనుచర వర్గం ప్రచారం ఊపందుకుంది. అయితే machilipatnam ఎంపీ వల్లభనేని బాలశౌరి అభ్యర్థిత్వాన్ని నియోజకవర్గ పరిధిలోని మెజార్టీ శాసనసభ్యులు వ్యతిరేకిస్తున్నారు. ఆయన స్థానంలో మరొకరికి కేటాయించాలి అని గతంలోనే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా తిరిగి machilipatnam నుంచి తానే పోటీ చేస్తాను అని ఇప్పటికే ఎంపీ బాలశౌరి ప్రకటించారు. అయితే ఎమ్మెల్యే పార్థసారథిని ఎంపీగా పోటీ చేయాలనే పార్టీ ప్రతిపాదనతో ఇప్పుడు బాలశౌరికి స్థానం లేదనే వాదన వినిపిస్తోంది. అయితే సీఎం జగన్ కి సన్నిహిత నేతగా ఉన్న బాలశౌరికి మంచి గుర్తింపే ఉంది. ఇక ఇన్ఛార్జీల మార్పులో భాగంగా మూడో జాబితా ఈ రోజు పార్టీ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే పార్థసారథి విషయంలో ఎలాంటి నిర్ణయాలు వస్తాయనేది ఆసక్తికరంగా మారుతోంది.